మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అగ్గిదేవుడు కనుకనేమి బరబర బరబర భక్తులు మండినాడు. వీళ్ళ పూజ భిన్నం చేసడానికి నా వల్ల కాదు, నేను వెనుక మర్రిపోతానా అని అగో రాను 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 అన్న వేడి చేరవచ్చినాడే. అన్నయ్యో అన్న నా వల్ల కాలేదన్నా, వాళ్ళ పూజ భిన్నం చేస్తలేరు.
ఏం చేస్తీవురా?
ఏ అడివంత కాలబెట్టా అడివంత కాలబెట్టా కానీ పుట్టకాడికైతే తగ్గిపోతలేదు,
అడివంత ఎలుగడ పడ్డదన్నా అది అటువంటి పడ్డ చెట్లు కాలి కూలుతానై, అగ్గి కూడా దగ్గర పోతుంది, శివశివ అంటే దూరం ఉరుకుతుంది.
దూరం ఉరుకుతాను.
అగ్గి కూడా దగ్గరకు వచ్చినప్పుడు శివశివ అంటే దూరం ఉరుకుతుంది. అన్నా నా వల్ల కాదు ఇక నేను ఓలేను అన్నాడు. అప్పుడు మాత్రం అనగానే అది అటువంటి వానదేవుని విరిసిండు. ఒరే వానదేవా, పొయ్యి అడుగు అటువంటి అడవిలో వానగురు ఉత్తరాన ఉరివి దక్షిణాన విరిసి పనోడ సాటంత మబ్బు చేసి ఏడు రోజులు పట్టే వాన ఒక్క గంట గురువరా అని చెప్పిండు. అన్నకు అదిగో అటువంటి మాట ఇన్నోడు అదిగో అటువంటి అడవికి వచ్చి ఉత్తరాన ఉరివి దక్షిణాన విరిసి పనోడ సాటంత మబ్బు చేసి అప్పటికప్పుడే ఏడు రోజులు పట్టే వాన ఒక్క గంట కొట్టింది. మరి అదిగో అడవిలో మాత్రం అనగానే అదిగో అటువంటి గట్లు గుట్టలు అన్ని కొట్టుకొత్తాయి. శివ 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 అని అదిగో అటువంటి శివుని తలుతా అంటే వచ్చేటి వరదంత దూరం ఉరికి పారిపోతుంది తల్లులారా. ఇద్దరు భార్య వరదలు ఓ రామో హరహర నాయక మర్దలేరు, శివ శివ అన్న సిద్ధ మర్దలేరు. అదిగో అటువంటి ఆ వాన దేవుడు బయలుదేరి ఎక్కడికి వచ్చిండు? భగవంతుడి దగ్గరికి వచ్చినాడు. అన్నా నా వల్ల కాదు, నేను వాళ్ళ దగ్గర పోనన్నాడు తల్లులారా. భగవంతుడు అనుకున్నాడు, నేను పోయి వారికి అదిగో అటువంటి సంతానం ఇచ్చి జరిగే మార్గం చెప్పి నేను అదిగో అక్కడి నుంచి వెళ్ళిపోయేటోళ్ళను అదిగో ఇంటికి పంపించినాను కావాలన్నాడు. ఇదే రూపకంగా నేను వెళ్ళిపోతున్నా, పరమాత్ముడు దిగచ్చిన నా ప్రాణం పట్టుకొని తిరిగి దేవలోకం వస్తారు వాళ్ళు. మరి దేవలోకానికి నరలోకానికి దారి ఉంటుందని భగవంతుడు చూడు రూపులు పొడవారి రుద్రవేగుడై జలమాల పొడవారి చంద్రవేగుడు ఆయన ఏడవ సంకన ఏడు కుడి సంకన బంగారు జోలే.
తొరి మొరి గంటలు తొంభై ఆరు లక్షలు, నాదున్న గంటలు నలభై ఆరు లక్షలు గంటలు శంకులు భగవంతుడు ధరించుకున్నాడు. భగవంతుడు చూడు కైలాసం కొండ వీనికెళ్ళి బయలుదేరేటప్పుడు అగో పరమాత్మునితోని ఎన్ని జీవులు బయలుదేరబట్టాను. జర్రి పిల్ల జర్రి పిల్ల సంకల తిరగ పిల్ల నంది పిల్ల నాగన్న అయ్యతోని ఐదు జీవులు గల్లవాడు. భగవంతుడు దిగాను నరలోకం దిగి రావట్టనే అమ్మా. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, నరహరి అన్నదమ్ములంట, వారి మహిమతో చేసి వేసిన మట్టి బొమ్మలంట. విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసి వేసిన మట్టి బొమ్మలంట, అవి నీల బొమ్మలంట. ఆకాశానికి భూదేవలకు వారి కర్తలాట, వాళ్ళు వారి కర్తలాట, వారి మహిమతో చేసి వేసిన మట్టి బొమ్మలాట, అవి నీల బొమ్మలాట. భూములున్నాయని జాగలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, విధునాచారి ఇంట్లో ఉంటే నువ్వు భూములుండబోవు, మనకు జాగలుండబోవు. మిద్దెలున్నాయని మేడలున్నాయని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, అగ్నిదేవుడు అనుభవించితే మిద్దెలుండబోవు, మనకు మేడలుండబోవు. కొడుకులున్నదని బిడ్డలున్నదని కొంత మురవోకే మనసా కొంత మురవోకు, ఎవరోడచ్చి తోలక పొంగ కొడుకులారి అంట, మనకు బిడ్డలాంట. జీవులు ఎనభై నాలుగు లక్షల సావుడు కలిగడ, నరహరి సావుడు కలిగడ, ఎవరు చేసిన పాపకర్మములు అనుభవించగడ, నరహరి అనుభవించగడ. జీవులు ఎనభై నాలుగు లక్షల సావుడు కలిగడ, నరహరి సావుడు కలిగడ, ఎవరు చేసిన పాపకర్మములు అనుభవించగడ, నరహరి అనుభవించగడ. గుప్పు సపున గుర్ర పడుగులు ఎప్పుడో అలయో నా సపరించగా మింగు శక్తులు రాలియాకు కొసగతులు రాతిలింగము భంగమమును నరలోకము నష్టమమును కలియుగము కథ అవును చెప్పలేదంటే
మీరు
తల్లిదండ్రికి గంజి వయ్యని తనయులున్నారెందరో, తల్లిదండ్రికి గంజి వయ్యని తనయులున్నారెందరో, తల్లిదండ్రికి గంజి వయ్యని తనయులున్నారెందరో, ఎవరు చేసిన పాపకర్మములు అనుభవించేది అక్కడ. అత్త మామకు గంజి వయ్యని కోడళ్ళెందరో నేడు ఉన్నారు, అత్త మామకు గంజి వయ్యని కోడళ్ళెందరో నేడు ఉన్నారు. చెప్పలేదంటే అనగబోయారు జనలార మీరు తేరు మప్పుద బతకనేర్పారు. రామ రామని ఎనడు వారరు రాలిపోదురు కొందరాట, రామ రామని ఎనడు వారరు రాలిపోదురు కొందరాట, రామ రామని ఎనడు వారరు రాలిపోదురు కొందరాట.
బాత్రూంలో మూడు అడుగులు అయితే.
భగవంతుడు చూడు తూర్పు గాలి పెడితే పరవడ దోగినట్టు, పరవడ గాలి పెడితే తూర్పు దోగినట్టు.
నుండి అతుకుండిపోయా.
భగవంతుడు చూడు అది అటువంటి దిగాని నల్లలోకం దిగివద్ద ఉన్నాడు.
ఎన్ని రోజులు ఆరను
భగవంతుడు చూడు అది అటువంటి అద్దాన పడివి అది అటువంటి కారణల భయంకరని కోసిన పుట్టగాడికి తూర్పు గాలి పెట్టేరా పరవడ గాలి పెడితే పరవడ దోగినట్టు, పరవడ గాలి పెడితే తూర్పు దోగినట్టు, ఉత్తరం గాలి పెడితే దక్షిణం దోగినట్టు మొగ్గినట్టురా భగవంతుడంట.
బురద గదవని లేదా?
అలలలలల గనగనం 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 గనగనం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
చూసి లావా రెండు బాకెట్ల కూర తిన్నారు శుక్రవారం అయినూరి.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
చూడురవ్వా మంచిగా మటన్
అలలలలలలలల.
ఓ మనిషి,
ఏ ఎట్ట మనిషివే, ఏ లెక్క మనిషివే, దొప్పుడు దొబ్బితే నా పిర్రలు వలిగే.
నువ్వు ఎట్లెట్లా మనిషివే, నువ్వే లెక్క మనిషివే? దొప్పుడు దొబ్బుతే నా పిల్లలు వలిగే ఓరు వారి ఎవరే వలుగుతాయిరా?
ఆ అక్కడ నిలబడ్డ దంగా వలుగుతాయి, కూసున్నోళ్ళు మాయ వలుగుతాయి, అడ్డం పడ్డ పిర్రలు వలుగుతాయి.
అంతేనా?
ఆ
ఓ మనిషి, ఏందయ్యా బాగా నెట్టేస్తావు,
ఏంటిది?
బాగా నెట్టేస్తాను ఇయ్యాలా?
అట్లా అట్లా కాదయ్యా,
ఏందావా కాటికి పె కాటికి పెట్టిన పోటీ మోతి కాటి కాలుతా అంటే అడ్డం పడ్డట్టు అయింది నీ కథ.
గట్లే ఉంటుంది రా పొట్టోడ, నీకేమెరకరా
నీ పాంచను పుణ్యాత్తుడు
నువ్వులే
ఏందా?
లయ కొడుక పెద్దగాడు పెద్ద కొట్టుకోపోయేటటువంటి లారీలో కొట్టుకొచ్చిన కేసీఆర్ గౌడి భార్య బలిచిన బల్తాను నీ కాన్లు మండ. ఆ ఎట్లుండాలి లంజ కొడుకు ఎట్లయితారు?
బలవడారా వీనికైనా రందారావు పొద్దుకే వరకు ఉడికిన కూడా అల్ల అన్న పోతాడు.
అరే నేను ఒక్కనే పోతానా, వీళ్ళు ఎవ్వ ఎవ్వరు పోతలేరా? నేను ఒక్కనే పోతానా?
అట్లా కాదయ్యా, మనం ఈ గుళ్ళ పూజలు చేస్తాను. పూజలు చేస్తా అంటే గా గుడి ముందర గనగన గంట ఎందుకు కొడతాను వంటానా?
ఎవరు నేనా? నేనెప్పుడు గంటలు కొట్టిండే? నేను గంటలు కొట్టలే, నా గుంటలు కొట్టలే.
అయినా ఓ మనిషి, అయినా ఓ మనిషి, నా గంట సప్పుడు నీకు తెలియదు.
మొక్కు ఓ మనిషి, నా గంట సప్పుడు నీకు తెలియదా?
నా గంట ఏక ఆరు నెలల పదిహేను రోజులు
నా గంటేగా ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది.
అవుతుందారా?
అవుతుందారా? రే
అరే ఇల్లు బయలు ఎన్ని రోజులు అవుతుంది లెక్క పెట్టుకో.
అరే రారా నీ గంట ఊసిపోను.
అది వాడలే కరెక్ట్.
శరణయ్యా
గలగలం అరే ఆగరా, నీ గలగలం నీ గుణంలా చెప్పు పెడతా.
శరణయ్యా, మనం ఈ గుళ్ళ పూజలు చేస్తాను. నేను గంట కొట్టలేం కొట్టలే అన్నావు. గుడి ముందడికి అచ్చగల్ల బుచ్చగల్ల జోగులు సన్నాసులు అరదేశ పరదేశాలు వచ్చి గనగన గనగన గంట కొడుతుర్రు. పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలాట. అచ్చిన జంగమయ్య బేటికి వెళ్ళిపోయి భిక్షం పెట్టి అత్త నువ్వు ఈ గుళ్ళుండిగా నేను పోతన్నా.
ఆడదాని లైన్ చూస్తారా మగోళ్ళు,
చూడుర్రి
పిడిచిన మగోళ్ళు చూడురు నా పెళ్ళ.
చూడుర్రి నా పిల్లని. ఓరి అలకదా కూడా ఎవడన్నా నా పిల్లని చూడు అన్నటోడు ఉన్నారా?
అరే అట్లా కాదురా, నా పెళ్ళ మాట నువ్వు రోంటానా, నేనట గుళ్ళు ఉంటానట, అది అట గుడి ముందు పోతుందట. గుళ్ళో చీకటి ఉన్నది, కరెంట్ లేదు, నాకు భయం కదా. నువ్వు గుడి ముంగడి పోతే
ఏ భయం అవుతాది ఏ నీకా?
కొట్టుకుందిరా మొత్తుకుందిరా లోపటే సొత్తుకు.
కొట్టుకుందినా మొత్తుకుందినా? ఇగో అద్దు మోటు మాటలు అద్దు అని ఉంటే ముఖం ముందర మాట్లాడు.
ఏ ఆగరా, నీ గడగడం నీ గుణంలా చెప్పు పెడితే ఆగు.
అవుని గనగనంలో.
ఇగో నువ్వు కూడా అద్దు, నన్ను నేను పోతానంటే నన్ను నమ్ముతలేవు.
నువ్వైతే బయటికి రా.
ఎద్దు నమ్మి వ్యవసాయాన్ని వెయ్యాలి, పెళ్ళైన నమ్మి సంసారం వేయాలని నల్లముఖం గుంజిగా అని చెప్తానా. ఆ గింత నమ్మవైతే నేను పత్తి పోతున్నావు పత్తి జాడి ఎత్తవైతే, మిరప తోట పోతున్నావు మిరపకాయ జాడి ఎత్తవైతే, కొయ్య పోతున్నావు మొయ్య ఎత్తవైతే, తెల్ల రంగులేసి దొడ్డి పోతున్నావు గడ్డం లెక్కి చూస్తావైతే.
ఆగో
ఓయ్యా నీ గదేం రోగమయ్యాక గడ్డం ఎక్కి చూసుడు.
ఓ అరే నీకేమెరకరా? అరే నా బాధ నాకెరక, నీ బాధ నీకు. అరే నీ బాధ నీకెరకేనా? నీ బాధ నీకు తెలియదు, నా బాధ నాకెరక. ఇక అవన్నీ నీకు ఎందుకురా రావ రావసొద్దులు?
అయితే తెల్లరంగ కోళ్ళు గడ్డి తాగుతానే అని
వాని బాధ వానికి ఎరికేదా?
ఆ కోళ్ళు గడ్డి తాగుతానే అని గడ్డి ఎక్కి చూస్తా నేను.
మబ్బత్తాంది. మా నువ్వు ఇప్పుడే పోవన్నా గడ్డి కాడికి.
నీకేమెరకరా పిచ్చి గడ్డి? అదే కోళ్ళు తెల్లారి ఇడిచిపెట్టి ఉడితే గడ్డి ఎక్కుతాయి, మబ్బు వస్తుంది, గడ్డి మీద తప్పుతాయి.
సరేనయ్యా సరేనయ్యా, ఈ లొల్లు అద్దు ఏమద్దు. వచ్చిన సంగమయ్య వీటికి వెళ్ళిపోయి భిక్షం పెట్టేద్దాం. రావయ్య నాదా అని భర్త తీసుకొని తపసు బంధు పెట్టి గుళ్ళకెళ్ళి గుడి ముందడికి వత్తది. భార్య భర్తలే అయ్యా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా జంగమయ్యా, మందనములైనా ఓ నాయనా, నీ మందనములెక్కడుండే జంగమయ్యా.
నా పిల్లలు
దేశము పేరు చెప్పు ఓ నాయనా, నీవు దేశము పేరు చెప్పు ఓ నాయనా. బిడ్డ బిడ్డలో ఉన్న సంగమయ్యా, నేను కొడుకు బిడ్డ ఉన్న ఓ నాయనా. అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు ఇవ్వడానికి.
రాజ్యము లేకపోయే నా బిడ్డ, నాకు దేశము లేకపోయే నా బిడ్డ, పాడుపడ్డ గురమ్మ నా బిడ్డ, నువ్వు పడిగల తెచ్చినావు నా బిడ్డ.
అవ్వా సాయి సంసారి.
అమ్మా మీ ఊరు ఎక్కడ?
ఏడికెళ్ళి వచ్చినవయ్యా, ఏ ఊరు ఏ పల్లె?
ఈ పటేలని ఎవరి దాకా మాట్లాడింది అక్కడ?
ఆ మా ఆయనే, మా సారు మా ఆయనే, ఆ మా హస్బెండు నా భర్త.
ఈయనే నీ భర్త?
ఆ
ఎవర్రా బే సాలే రాస్కల్ ఈడియట్ పక్కన గూట్లే.
ఓ అవ్వా,
చల్ ఎలే మలే రాస్కల్.
వీడు కట్టేయి.
అంటే నేను ఏమైనా కుక్కనార కట్టే బోషిడికే? చల్ ఎందుకు వచ్చినవురా?
ఓ అవ్వా కట్టే.
నన్ను పట్టుకో, ఇటు పట్టుకో, ఇక్కడ పట్టుకో అన్ని.
అరే అరే ఏమడనుకుంటానవురా?
ఓ రేయ్, ఎవడనుకున్నావురా?
రాజా రాజును, దేశాన్ని దొరని, నేను రెడ్డిని, నీ చక్రవర్తిని, నీ పిచ్చకుంటాని.
రాజ్యానికి రాజును, దేశానికి దొరను, నేను రెడ్డిని, చక్రవర్తిని, పిత్తకుల. మరి అది గాంబిచ్చలు గీడ అంటారు ఎవడన్నా?
ఓ అవ్వా, ఎక్కడ దొరికింది పటేలు?
అరే పొట్టాడు, అరే ఎందుకు వచ్చిన? ఈడు ఈడు ఈడువే ఈడు ఈడు.
ఓయ్యా, నిన్ను ఎవరు పట్టుకోలే. కోసేసిన కోడి కొట్టుకున్నట్టు కొట్టుకుంటాను.
ఇగో
నన్ను ఎవ్వరు పట్టుకోలే.
ఇంటికాడ గట్టిన అందరి మీద కురుకుతివి, ఇంటికాడ అందరి మీద కురుకుతే రెండు కిందేసి మెత్తగా దొక్కిరి. ఆ నేనేదో అడ్డం వస్తే ఇడిచిపెట్టుర్రి ఇడిచిపెట్టుర్రి.
వదిలిపెట్టా.
ఇక్కడ కూడా మీ మనవులు ఉరికినట్టు ఇక్కడ ఉరికితే ఓ ఊరు సర్పంచ్కి ఓ ఊరికి సుంకరోడట. ఇక్కడ కూడా ఆయన నువ్వు గట్టిన ఉరికినావు అనుకో, నేను కిందేసుకొని మీద కూర్చుంటే నేనెంత అయినా ఆడను.
ఇక ఆ ముచ్చట చెప్ప. ఇక్కడ బంద్, కుస్కు బంద్, ఇది కుస్కు బంద్,
బంద్ కదా.
ఇది బంద్.
అవ్వా ఓ అవ్వా, ఈయనను మెచ్చే పెళ్లి చేసుకున్నా.
అరే అరే పోచాడా,
ముఖం చూడు ఎట్లున్నదో, గాయలు వాటిలో చెక్కిన పూలచ్చి ముట్టోలు ఉన్నది. ఓ అవ్వా,
నా నా మోక గంత అందంగా ఉన్నదా?
ఈయనను నువ్వు మెచ్చే పెళ్లి చేసుకున్నావా? ఎందుకు
మన
ఎవరు ఎందుకు
ఎందుకంటే అందరికి అనుమానం వస్తుంది అవ్వా.
ఏమనుమానం?
మాణిక్యం వల్ల నువ్వున్నావు, మసిపంత పేగోలే వీడున్నాడు. గుల్లె దీపం వల్ల నువ్వున్నావు, గుడి కొంగోలే వీడున్నాడు.
కొంగోలే ఎవరు తెల్లనే ఉండే కొంగ నల్లగున్నదా?
తెల్లానే ఉంటుంది
కొంగ తెల్ల ఉంటుందా నల్లగా ఉంటుందిరా? ఆగో చూడు.
అవ్వా నీకు అప్పుడప్పుడు పిచ్చి తెస్తుందా?
ఎవరు ఈయనక మా ఆయనక? ఎందుకు అంటే వీడు జ్ఞానపిచ్చి గడియలా వచ్చిండు. ఆ ఓసారి ఓసారి గట్టినే అవుతుంది అంత.
బిల్లు బిత్తిరి ఆయన.
ఎవడాడు వాడు అంటాడు, పిచ్చిలాజ కొడుకు అయితే అంటాడు.
అవ్వా ఏదన్నా అతిగా ఉంటే నీతో చెప్తా కానీ వీనాడు ఉమ్మ నా పుట్టసాడు.
ఓ మనిషి ఇట్రా, ఇగో ఏదైనా ఉంటే అతిగా ఉంటే నాతోటి చెప్పుతాడట, నువ్వు అడగా వెనకది కడప పుట్టెనక కడ
ఓ ఏంది పుట్టెనుకో పోతే
నాతోటి చెప్పుతాడట ఆయన బాధ.
ఏదైనా ముచ్చట ఉంటే
నీతోటి ముచ్చట చెప్తాడట. ఇగో నువ్వు బిడ్డ లెక్క నువ్వున్నావు, తండ్రి లెక్క ఆయన్నాడు. నేను పుట్టెనుక పోతా, దబ్బన వాడు ఏదన్నా కానిపోని మాట అన్నాడు అనుకో, ఒక్కపారి అలలను ఉరికొచ్చి తాకితే వాడు మూడు రోజులు బువ్వ తినద్దిగా. మూడు రోజులు బువ్వ అని అసలే అడగద్దిగా.
అంతేనా? ఆ సరే నువ్వు వాడు ఉండిపో.
గంతే మరి.
ఆ నువ్వు మళ్ళా లేచినట్టు అయి ఉంటే పిల్లిని ఓడిసినట్టు కొడతా నల్ల ముఖం గుంజిగా.
ఏ నువ్వే ఇంకా సెట్
నీవు మా నీవు మాట్లాడ రేవు లేదు, ఇంటికాడ మాట్లాడ రేవు లేదు, ఎక్కడ మాట్లాడ రేవు లేదు. నువ్వు లేవకి ఆడనే కూర్చో.
అంటే మాట్లాడే రేవులేని సంసారం చేస్తానా?
ఏదో అట్లా
ఏం సంసారం చేసుర్రా అయ్యా,
అయ్యా
కుక్క చేస్తాంది అట్లా చేస్తాను
ఎనగర్ర ఎర్ర ఎనగర్ర నిలబెట్టుకొని వాసాలు దాపుకున్నది అవ్వ.
ఏం సంవత్సరం గట్టి కట్టలు మోసినట్టు నిన్ను పట్టుకొని సంవత్సరం పోలాంజ పడక. ఓ నీ మీద మన్రో నీ మీద దుమ్మురో ఏంద్ర బాడుకావు ఏంటిది నిట్టాడు వాతుకొని ఎనగర్ర దాపుకొని వాసాలు దాపుకున్నా నీ ఎనవారు నిలబెట్టుకోనా?
ఎనగాల నిలబెట్టుకొని.
ఓ బాడుకావు ఎనగారు నిలబెట్టుకుని వాసాలు దాపుకున్నదావు అంటే ఏమన్నట్టు నీ
ఏదో అవ్వ కుక్కను పట్టుకొని గోదావరి ఊగుతున్నావు సంసారం వెళ్ళదు.
ఓ రాజా కొడుకు, అరే నీ కుక్క నారా, నీకు అది అలుడుదారే నువ్వు చెప్పుడు దారే నీ నీ కుక్క నారా రే.
అయ్యా? ఎందుకంటే వచ్చి గనగన గంట కొట్టి మా తపసులు భిన్నం చేసినావయ్యా.
మరి భగవంతుడు చూడు సంగవాది రూపం మీద ఉన్నాడు అయ్యా. ఏ ఊరు ఏ పల్లె ఎందుకు రకాచినావు నాయనా, నా పూజ ఎందుకు భిన్నం చేసినావు అన్నాడు.
అమ్మా నేను రాజ్యాలు తిరిగే రంగు సంగ పోని కాదు, భూములు తిరిగే బుడిగ సంగ పోని కాదు. అదిగో అటువంటి నేను శివుని వద్ద ఉండేటి శివపాల సంగాని. నేను ఆ లోకాన్ని నుంచి ఈ లోకానికి బయలుదేరి రావంగా అదిగో అటువంటి ఆ శివుడు నా జోల రెండు పొలములు పోసిండు. సంతానం లేని వారికి ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వత్తండే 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 అదిగో అటువంటి అమ్మ ఇక్కడికి వచ్చే వరకు పుట్టకాడ మీ అలిగిరి నచ్చింది. గంటలు కొడితే పూజ భిన్నం చేసి నిలబడ్డవయ్యా. నా ఊరు నా పల్లె అడిగినావు బిడ్డ, అదిగో కొడుకులు బిడ్డలు లేక ఇక్కడ పూజ చేస్తానన్నావు. నా దగ్గర సంతాన ఫలం ఉన్నది, ఇత్త తీసుకుంటావా బిడ్డ?
అయ్యా సంతాన ఫలం ఇస్తానన్నావు. అయ్యా దోషిడి పెదాను దోషిట్ల ఫలమే, దోషిడి పెదాను దోషిట్ల ఫలమే,
భగవంతుడు దోసిడి పట్టుతానమ్మా, దోసిట్ల ఫలం ఎత్తే నీకు నాకు దోసిరిగా అవుతుంది.
దోషిట్ల ఫలమేత్త నీకు నాకు దోషిరికమైతుంది అన్నవు నాయనో.
అరే రే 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 రే,
నేను కొంగన్న దాపుతానా కొంగుల ఫలమయ్యవయ్యా,
పొంగులో నా పొలం ఎత్తే నీకు నాకు కొంచెం
కొంగుల ఫలమేత్త నీకు నాకు కొంటె ఫలం అన్నవు నాయనా, ఓడి దాపుదన్నవు వల్ల ఫలమేయి.
బిడ్డ ఓళ్ళ పొలం ఎత్తే ఒలికి కింద పడుతుంది.
ఇక కొంగుల ఫలం ఏమంటే అట్లాంటివి, ఓళ్ళ ఏమంటే ఇట్లాంటివి, దోషిట్లు ఏమంటే అట్లాంటివి.
ఓ మనిషి, వాడు రాయరంగుల దంగవాడు ఉన్నట్టున్నదిగా సింగులు అప్పుడుగా సింగుల పలవెత్తడు కావచ్చు.
ఇక మాజు వెంట చెప్పుతాండు ఎట్లయితే గట్లే సింగులే పట్టు పిల్ల సింగులు ఎత్తడు కావచ్చు అంటాడు. ఎట్లయితే గట్లే సింగులే పడదా, సింగులన్నా పట్టేదాను సింగుల ఫలమే.
వాడు అనటానికి సరే, నువ్వు పట్టడానికి సరే. ఆ కర్యోడు ఎక్కడ దొరికిండు?
ఊరికానే కురి పాపం సింగుల్ల ఫలం సిరికింది పడుతుంది.
సింగుల్ల పొలం ఎత్తే సిల్లి కింద పడుతుందమ్మా.
ఎక్కడెత్తావు నీ తండ్రి పిల్ల, నీ పిల్ల, నీ అయ్య పిల్ల?
మాటలు గెట్లా
చెప్పు నానవేడి సంస్థ
చల్ బోషిడికి ఎక్కడెత్తావు బే?
ఆ కనుక ఓరి కనుక ఓ
అరే రాస్కల్ ఈడియట్, ఎక్కడెత్తావురా? ఎల్లి ఆరానికి బంగారం అతక చెప్పినట్టు దేని దానికి అతక చెప్తాను
నువ్వు ఆ కుర్చీతో కొట్టపోతే మొగోనివే కాదు.
ఎందుకురా?
ఎందుకంటే కొట్టు.
అరే నా ఇట్టవు నేను కొడతా కొట్టా.
మొన్నటిది మానవున్నదా బామారిది?
ఎన్నడిదిరా?
మొన్నటి ఇష్వాడ కాడిది.
గాముచ్చలకి ఇక్కడ ఎందుకురా వాళ్ళకి తెలియని.
ఇగో గిట్నే నేను పొలం ఇస్తానికి వచ్చిన వాడు గట్నే కుర్చీ పట్టుకొని వచ్చిండు. ఇసిరి సంపితే పోలు ఉన్నది గిట్నే పోలు తగిలింది, దాని నాలుగు కాళ్ళు ఇరిగినాయి. నాలుగు కాళ్ళు ఇరిగినాక కథ చేపించుకునే వాళ్ళు ఒక్కటన లేదు రెండన లేదు, సైలెంట్గా ఉన్నారు వాళ్ళు. సైలెంట్గా ఉన్నారు. ఇక కథ అయిపోయింది. మంగళారతి పాట పాడతాం అవ్వ పైసలు పట్టుకురా అని ఐదు కిలోల బియ్యం పోసుకురా అని చెప్పినాం. బియ్యం బరాబరే పోసుకొచ్చింది కానీ ఐదు వందలు తక్కువ పెట్టిండ్రు. ఏందావా పన్నెండు వేలకు ఐదు వందలు తక్కువ పెట్టిండ్రు, ఆయనతో ఐదు వందలు పెట్టరారు, గా ఐదు వందలు ఎందుకు దాచుకుంటాను అని మేము అన్నాం. మేము అన్నాక ఐదు వందలు పెడతాం కానీ మా కుర్చీ సంగతి ఏందో అని వాళ్ళు అన్నారు. అరే కుర్చీ సంగతి ఏందంటారావా, ఆటలు తీయటం మీ ఇంటికన్నా కథ చెప్పినాం, మామూలు కోపం వచ్చింది ఇసిరేస్తే పోయి పోలుకు తాకి నాలుగు కాళ్ళు ఇరిగిపోయి దానికి ఏం తప్పు ఉన్నది, మీ ఇంటికాడ ఇరిగింది కుర్చీ మీ ఏం చేయాలన్నారు. మా ఐదు వందలు కూడా ఆటలు తీయటం నడుగురు అన్నారు. వానికి రోజు వెయ్యి రూపాయలు ఇస్తే పోతాడు ఇంటికి. వానికి ఆ రోజు ఐదు వందలే ఇచ్చినాం. ఐదు వందలు ఇచ్చినాక ఒక్క లోటు జేబులో పెట్టుకున్నాడు, చిన్న మోకం చేసుకున్నాడు, పోయిండు ఇంటికి. పోయేవారు వాని పెన్నం ఇంట్లో రానేది, జేబులో సేవి పెట్టి ఉన్న పైసలు తీసుకున్నాకనే ఇంట్లో రానిస్తుంది. రోజు సేవి పెడితే రెండు వెళ్ళేది, ఆ రోజు ఒక్కటే వెళ్ళింది. ఏందయ్యా రోజు రెండు వెళ్ళేది అలా ఒక్కటే వెళ్తుంది, ఏంది ఇంకో లోటు ఏంది ఏం చేసినావు అన్నది. అరే నీ అవ కథ కాడ గిట్ట గిట్ల అయిందా గిట్ట సంగతి, కుర్చీరా కొడితే ఐదు వందలు తక్కువ ఇచ్చింది అంటే ఇక అది ఏమన్నాడు సప్లై కూకుంటే అయిపోయే కథ. ఓరి కర్యోడా, సిగ్గు లేదురా, మానం లేదురా, ఇంటికాడ ఎన్ని చేసినా పడ్డాం, ఊళ్ళో పండి పోయి సుధ కుర్చీలు ఇరగొట్టి ఆ తావరో కర్యమొకపోవడాన్ని వారం రోజులు వానికి వెళ్ళిపోయా తొక్కుతోని పెడితే తినలేక సచ్చిండు లంజ కొడుకు. మానం ఉన్నదిరా
ఇంకా గక్కడ ముచ్చటికి ఇక్కడ చెప్తా నా ఇజ్జత్ పోతుంది.
నీకు ఇజ్జత్ ఉన్నదే.
నువ్వు, ఇక నువ్వు బతకవురా, ఇంత మందాయిస్తావు, నీకో రెండు మూడు చెప్తావు.
అరే ఓ ఏమందగా ఇంత బరండి తీసుకొస్తా ఇది.
ఓ నీకు బాగా వెళ్తుండవచ్చు. అవ్వా సంతాన ఫలం అంటే సంబరపడ్డావు, సంతోషపడ్డావు, అన్నిటికీ అన్ని అర్థాలు చెప్పినావు. అయ్యా ఎట్లిస్తావు నాకు సంతానం అన్నాడు. మరి అప్పటికిప్పటికి అంటారు, పాముకు పంటి వంద విషం, తేలు కొన్ని వంద విషం, కరుడు అనగా నరమానవుడు, నరమానవునికి నిలువెల్ల ఇష్టం ఉండే ఉంటుంది. కానీ ఆ భగవంతుడు ఏమనుకున్నాడు, ముందు వచ్చే గతులు ఎవరు చూడరు, జరిగిన గతులే తెలుస్తాయి కానీ జరగబోయే దాని గురించి ఎవరు కలగనరు. ఆ పరమాత్ముడు ఏమన్నాడు, బిడ్డ నీ గర్భాన ఒక్క కొడుకు ఒక్క బిడ్డ కలుగుతారు, ఏడేళ్ల పిల్లలు అవుతారు, నీకు మరణగండం ఉన్నది, సావు కొప్పుకుంటే సంతానం ఇత్త లేకుంటే ఇవ్వ, ఆ పిల్లలనైనా సత్యలోకం చదువులో పంపుతానని నా చేతిలో చెయ్యెత్తే నీకు నేను సంతానం ఇస్తాను అన్నాడు తల్లురారు.